రాబోయే సంక్రాంతికి ముందుగానే అమెరికాలో సందడి మొదలైంది. ఆస్టిన్లో సంక్రాంతిని పురస్కరించుకుని తెలుగు ఎన్ఆర్ఐలు అందరూ ఒక్క దగ్గర చేరి సందడి చేశారు. గాలిపటాలను ఎగరేసి ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఈ వేడుకను జరుపుకున్నారు. సంక్రాంతికి మరింత వైభవంగా చేస్తామని నిర్వాహకులు తెలిపారు.
ఇంకో వారంలో సంక్రాంతి పండగ ఉండగా యుఎస్లో ఉన్న మన ఇండియన్స్ అందరూ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? నా వెనక చూడండి, ఇది ఆస్టిన్లో లేక్ లైన్ పార్క్లో అందరు కలిసి కైట్ ఫ్లయింగ్ చేసుకుంటున్నారు. సంక్రాంతికి వన్ వీక్ ముందు నుంచే మనకి ఇక్కడ సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి. చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ కానీ, మెహందీ స్టాల్స్ కానీ, బట్టల స్టాల్స్ కానీ అన్నీ వేసేసి ఇక్కడ అందరు వచ్చి చిన్న పెద్ద అందరు కలిసి కైట్ ఫ్లయింగ్ చేసుకుంటున్నారు. ఎవరైతే కైట్స్ తెచ్చుకోలేదో వాళ్ళకి ఇక్కడ టూ డాలర్స్కి కైట్ అని అమ్ముకుంటున్నారు కూడా. సో అందరూ ఇది మిస్ చేయకుండా ఎంజాయ్ చేయ చేయడానికి వీలుగా ఉంది. ఫార్చునేట్లీ ఇప్పుడు ఈ in spite of it being winter ఈరోజు మంచి ఎండ ఉంది. ఇప్పుడే గాలి కూడా మంచిగా వస్తుంది. అందరూ బాగా కైట్ ఎగిరిస్తున్నారు. నా వెనక మీరు చూడొచ్చు. ఇవన్నీ నేను మీకు తీసుకొస్తూ ఆస్టిన్ నుండి ధన్య.